నమస్కారం, సలాం అలైకుం, సత్ శ్రీ అకాల్. ఈరోజు నేను మొహమ్మద్ ఫయాజ్, రాహుల్ ప్రియాంక గాంధీ సేన, కాంగ్రెస్, తెలంగాణ State General Secretary in-charge. అదేవిధంగా నా సోదరుడు జిహెచ్ఎంసి మరియు జిహెచ్ఎంసి రాహుల్ ప్రియాంక గాంధీ సేన వైస్ ప్రెసిడెంట్గా నా సోదరుడు మొహమ్మద్ జావీద్ భాయ్ మరియు మా యొక్క బృందం, రాహుల్ ప్రియాంక గాంధీ బృందం మరి శుభాకాంక్షలు తెలియజేసేందుకు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. నేను ముఖ్యంగా ఎస్ న్యూస్ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదే ఏమనగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈ సందర్భంగా విజయదశమి అండ్ బతుకమ్మ పండుగ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేయడం కోసం ఈరోజు ముఖ్యంగా ప్రెస్ మీట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క పండుగను రెండు రాష్ట్రాలు వాళ్ళు మరియు ఆడపడుచులు మరియు అందరూ కలిసి సంతోషంగా ఈ పండుగను జరుపుకోవాలని మేము ఆకాంక్షిస్తున్నాం. దేశము మరియు మన రాష్ట్రాలు సుఖ సంతోషాలుగా ఉండాలని మరియు హిందూ, ముస్లిం, సిక్, ఈసాయి అందరూ కలిసి భాయి భాయిగా ఈ పండుగను జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.